సో అటువంటి కారణం, ఎందుకంటే ఈరోజు గ్రంథాలయం వారి తరపు నుంచి ఒక మాట కూడా, సో గ్రంథాలయం వారు సార్ చూసారన్నట్టు అసలు నా పరిస్థితి, నా ములుగులో సో పరిస్థితి ఎలా ఉంది అనేది ఒక్కసారి విజువలైజేషన్ చేసుకున్నారు. సో ఎక్కడెక్కడైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేద్దాం. సో నాకు అంటే తోచినటువంటి సహాయంతో సో పిల్లల్లో కొంతమంది, అదేవిధంగా గ్రామస్తుల్లో సో కొంతమందికి వెలుగులు ఇద్దాం అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో సో ఈరోజు గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళకు ఎటువంటి నీడ్స్ అవసరం, సో విద్య ద్వారానే అది అవసరం అనేటువంటి ఆలోచించి సో ఇక్కడ మనకు సపోర్ట్ చేస్తున్నటువంటి అదేవిధంగా మన పోలీస్ సార్ సతీష్ సార్ ఆధ్వర్యంలో సో ఇక్కడ గ్రంథాలయంలో సో ఏర్పాటు చేస్తున్నటువంటి వారి తరపు నుంచి సో సార్ కూడా ఒక చిన్న సత్కారం అనేటువంటిది వాళ్ళు చేయదలుచుకున్నారు. సో వాళ్ళని అందరూ కూడా సాధన
అఖిల్ పాస్ని అడగండి, ఎవరైనా మాట్లాడతారా స్టేజ్ మీద కంటే, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా అనుకుంటూ మేము ఊరికొచ్చి మాట్లాడారు. నేను I thought మీరు 7th class, 8th class పిల్లలు అనుకుంటున్నాను నేను. అరే కొంచెం భయపడుతున్నారు. 10వ తరగతి పిల్లలు చాలా చాలా హుషారు ఉన్నారు.
ఇప్పటి వరకు కూడా అట్నే అవపడతారు.
ఒక్క రీజన్ నన్ను మొన్న ఒక ఇంటర్వ్యూలో ఒకరు అడిగారు, మీరు ఇంత దూరం ఎట్లా వచ్చిర్రండి అంత అంత మారుమూల ప్రాంతంలో అంటే, నాకు చాలా హుషారు ఉంటుండే, లోపల యాక్టివ్గా ఉంటుండే. నేను పోయి పార్టిసిపేట్ చేసి నేను పాల్గొంటా. నాకు ఒక ఈవెంట్ ఏదైనా ఉంటే పాల్గొంటా, నేను గెలుస్తున్నా గెలవను పక్కన పెట్టాను. చాలాసార్లు గెలవను. అఖిల్ పాసు చూస్తుండే, వెంకటేష్ చూస్తుండే, ఉపన్యాస పోటీలు కానీ వ్యాసరచన పోటీలు కానీ నేను పాల్గొంటా, గెలుస్తున్నా గెలవను పక్కన. సో మీరు కూడా ప్రతి దాంట్లో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. అండ్ మీరు చాలా ఇంపార్టెంట్ స్టేజ్లో ఉన్నారు. 10th class తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ఈ ఏరియాను వదిలిపెట్టి పట్టణాలలో పోవాలి. పట్టణాలలో మీరు ఇంగ్లీష్ చదువుకోవాలి, మీరు స్కిల్స్ నేర్చుకోవాలి. ఒకసారి మీరు హన్మకొండ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని ఆలోచించాలి? అమెరికాకు, లండన్కి, ఆస్ట్రేలియాకు మీరు పోవాలని ఆలోచించాలి. మీరు పోగలుగుతారు. ఈ చుట్టుపక్కల ఎక్కడి నుండో చిన్న చిన్న ఊర్ల నుండి మీరు ఇక్కడికి వచ్చారు, నెక్స్ట్ హైదరాబాద్ పోతారు, మీరు అమెరికా, ఆస్ట్రేలియా పోవడానికి ప్రభుత్వ సంస్థలు మీకు హెల్ప్ చేస్తాయి. అది పోవాలంటే ఏం చేయాలి? మీరు ఫస్ట్ పెద్దగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఆల్రెడీ డ్రైవర్లు అవుతూ ఉంటారు, మీ ఫ్రెండ్స్కి ఎవరికో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో. వాటిని అన్నింటిలో ఏ ట్రాప్లో పడకుండా మీరు చదవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఈ లైబ్రరీ ఆర్గనైజ్ చేసిన మా సతీష్ అన్న గారు అండ్ యువశక్తి టీం, అంటే ప్రతి ఊర్లో ఉండాల్సినవి గుడితో పాటు బడి, గ్రంథాలయాలు. ఆ బడి గ్రంథాలయాలే మనల్ని ఒక స్థాయి నుండి ఇంకో స్థాయికి తీసుకుపోతాయి. ప్రతి ఊర్లో గ్రంథాలయ ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉన్నది. మన ములుగు జిల్లాలో ఇంకెక్కువ ఉన్నది, ఎందుకంటే కొంచెం యాంటీ సొసైటీ లేను, అంటే వేరే ఐడియాలజీ వైపు, వేరే సిద్ధాంతాల వైపు పోయే ఈ ఏరియాలో ఇంకా గ్రంథాలయ ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉన్నది. ఆ ఉద్యమాలకు నాంది పలికిన దూపాటి సతీష్ గారికి, ఇందాక ఆయన స్టోరీ వింటుంటే కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. ఆయన 7th class fail అవ్వడం ఏంటి, ఈరోజు ఒక కానిస్టేబుల్గా ఉండడం ఏంటి, జైలు ఒక మార్క్తో మిస్ అవ్వడం ఏంటి. ఆయన తనకు వచ్చే చిన్న శాలరీ, తక్కువ శాలరీ 35,000 40,000 తోటి ఆయనకున్న తక్కువ టైంలో ఆయన ఎక్కడో హైదరాబాద్లో పనిచేస్తే అక్కడ ఉన్నా కానీ ఊరును మర్చిపోకుండా ఇంత ఇది ఆర్గనైజ్ చేసి భావితరాలకైనా బాట వేస్తున్నందుకు I appreciate sir. మేము చాలా నా
కాదిది సమరం, బ్రతికేందుకు జరిగే కథనం, కదిలేందుకు మొదలి పయనం సరికొత్త.